Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా దిగుమతి స్టాక్ ఎంత వచ్చిందో, మళ్ళీ అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా స్టాక్ విషయానికి వస్తే నేను అక్కడ వాళ్ళు కాల్ చేసి కనుక్కోవడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన సమాచారాన్ని చూసుకుంటే వాళ్ళు పక్కా 48,000 వరకు వచ్చిందన్న స్టాక్ అంటున్నారు. కొంతమందిని అడిగితే 50,000 వరకు ఖచ్చితంగా వచ్చిందంటారు. 45,000 నుంచి 50,000 లోపలైతే స్టాక్ అయితే ఈరోజు అనంతపూర్లో స్టాక్ అయితే వచ్చింది. నిన్న చూసుకుంటే 23 అయితే చెప్పారు, 23, 25 ఇలా చెప్పారు. నిన్నకంటే ఈరోజు అయితే దిగుమతి అయితే పెరగడం జరిగింది అనంతపూర్లో. ఇక ధరలు చూసుకుంటే ముందుగా ఈ పొడికాయలు ఇవన్నీ 200 నుంచి 300 వరకు అయితే గోళీలు పొడికాయలు వేయడం జరిగాయి. మంచి మంచి బాగుండేటివి. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ 550 రూపాయల నుంచి 650 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవైతే పలకడం జరిగిందట. ఇవి ఇక్కడ 15 కేజీల చిన్న బాక్సులన్నీ 550 నుంచి 650 వరకు అనంతపూర్లో పలకడం జరిగింది మీడియాలు. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే సూపర్ టాప్లు నెంబర్ 1 ఐటాలు అన్నీ 700 నుంచి 820 రూపాయల వరకు అయితే వెళ్ళడం జరిగిందన్న. ఇప్పటి వరకు అయితే ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియో నేను అప్లోడ్ చేస్తానన్న. ఇప్పటి వరకు అయితే 700 నుంచి 820 రూపాయల వరకు అయితే వెళ్ళడం జరిగింది. 750, 780, 790 ఇలా అయితే ఎక్కువ ఐటాలు అయితే పడతాయని అక్కడ కాల్ చేసి జరిగింది. ఇది అనంతపూర్ స్టాకు వాటి ధరలు. ఇంకా ఏమన్నా ధరలు పెరిగితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తానన్న. అంతవరకు ఇవే ధరలు 700 నుంచి 820 వరకు. యావరేజ్ అన్నీ 550 నుంచి 800 లోపల ఉన్నాయన్న సరుకులన్నీ. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.